హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు కూడా ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. గత మూడు రోజుల నుంచి చూసినట్టయితే ఈ కేంద్ర బడ్జెట్ ప్రభావం వలన మన దేశంలోని ఈ రెండు రోజుల నుంచి మనం చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి కదా. అయితే ఈ శుక్రవారం నాడు ఈ రోజు మన దేశంలోని బంగారం మరియు వెండి ధరలు అనేవి ఇంకా బాగా పతనమైపోయాయి అనమాట. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై వేల నాలుగు వందల రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల మూడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో భారీగా మనకి బంగారం ధరలు అనేవి తగ్గడం కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర ఎనభై ఆరు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. సో చూశారు కదా, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా చాలా భారీగా పడిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. ఇంకా ఈ బడ్జెట్ ప్రభావంతో ఇంకా రాను రాను మనకి బంగారం ధరలు పెరుగుతాయా, ఇంకా ఇంకా తగ్గుతాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలి, ఓకేనా? So thank you so much for watching. Have a great day.